వైదిక నిత్యకర్మ విధి ప్రాతస్మరణ మంత్రములు సంక్షిప్త వ్యాఖ్యానము. మంగళ ప్రభాత వేళ అమృత స్వరూపుడైన పరమేశ్వరుని తేజోమయ ప్రకాశ శక్తిని మేము కోరుచున్నాము. ప్రాతకాలమున భజింపయోగ్యమైన ఆ పరాత్పరుని మహిమలను సర్వత్ర దర్శించుచున్నాము. ఆ పరంధాముని సౌమ్య భావమును మాకు ప్రసాదించుమని ప్రార్థించుచున్నాము. వేద భగవానుడు సమస్త లోకాలకు ఆరాధ్యుడు, మాననీయుడు. మేము ఆ జగత్పాలకుని సేవించి తరింతుము. ఆ పూర్ణ పురుషుని భక్తి భావముతో సేవింతుము. ఐశ్వర్య ప్రదాతవైన హే దేవా, మాకు సమస్త ఐశ్వర్యములను పశు సంపదను ప్రసాదింపుము. విద్వాంసుల శోభన బుద్ధి మమ్ములను పవిత్రులను చేయుగాక. హే భగవన్, మోక్ష ప్రదాతవైన నిన్ను విశ్వమంతయు పూజించుచున్నది.